ద్వారా రెవెన్యూ పెంచుకోవాలనుకుంటే అక్కడ ఏమన్నా తిరుగుబాటు వస్తుందేమో బ్యాలెన్స్ చేసుకోవాలి. అయితే ఈ భారం ఎవరి మీద మోపుతారు? తెలంగాణలో ఎవరు ఈ భారం మోయడానికి రెడీగా ఉండాలి?
నోటితో మాట చెప్పడం, నొసటితో వెక్కిరించడం అనే కాన్సెప్ట్ ఏంటో ఇప్పుడు తెలుసుద్ది. నోటితో చెప్పేశాం అన్నీ, ఇప్పుడు ఆచరణ చేసి చూపించాలి.
హ్మ్. హ్మ్.
ఒక్క రూపాయి భారం పెరిగినా రెచ్చిపోతారు జనాలు.
హ్మ్.
అందులో చైతన్యవంతమైన సమాజం ఊరుకోరు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ పారా లేలా పెద్దగా, కాబట్టి అతను అభినందించారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళు చెప్పిన హామీలను నమ్మినటువంటి వాళ్ళలో ఎక్కువగా రైతు కూలీలు, పల్లె ప్రాంతాల్లో కౌలు రైతులు, వాళ్ళకి రేపు పొద్దున్న రావాల్సిందే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని కరెంట్ రేటు పెంచుతానంటే కుదరదు.
హ్మ్.
సాధారణంగా ఒక రాష్ట్ర ఒక స్థానిక సంస్థలు ఉన్నాయనుకోండి, కార్పొరేషన్, వీటికి ఆసీలు అంటారు, అవి డబ్బులు వస్తుంటాయి.
హ్మ్. అవునవును. హ్మ్. మున్సిపల్ అవును.
లేదంటే ఇంటి పన్ను డబ్బులు వస్తుంటాయి, మంచినీళ్ళ డబ్బులు వస్తుంటాయి, ఇట్లాంటి డబ్బులు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం అలాగే అద్దెలకు ఇచ్చుకునేటువంటి కాంప్లెక్స్లు, స్థలాలు ఇట్లాంటివి వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చేటప్పటికి ఇమ్మీడియట్ క్యాష్ ఫ్లో ఉండేటువంటిది ఎలక్ట్రిసిటీ అమౌంట్, ఆర్టీసీ అమౌంట్.
హ్మ్. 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 అవును.
అందులో ఆర్టీసీ విడిగా ఉన్నప్పుడు కుదరదు, కానీ ఇప్పుడు విలీనం చేసుకుని ఉన్నారు కాబట్టి అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రోజు కే చేతిలో క్యాష్ వచ్చేటువంటి వ్యవస్థ.
ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తది.
ఈ రెండిట్లలో ఇప్పుడు ఒక దాంట్లోనేమో సగం పోతుంది, ఇంకో దాంట్లో పావు పోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఆషామాషి వ్యవహారం కాదు.
అంటే మద్యం మీద కూడా బానే వస్తది కదా!
మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాలు ఆల్రెడీ వేరే వాటికి లెక్కలేసేసుకుని ఉంటారు కదా.
హ్మ్.
నేనంటోంది మద్యము, ఇసుక ఈ డిఫరెంట్, అది ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నాయకులే తింటారు ఎక్కువ.
అదేలే. హ్మ్.
బెల్ట్ షాపులు ఇవన్నీ ఉన్న తర్వాత దాంట్లో గవర్నమెంట్కి వచ్చే ఆదాయం ఫిక్సే అయితే గీతే ఎక్కువ అందులో నాయకులు తింటారు.
హ్మ్. అదే. అవును. అంటే వీళ్ళేమన్నా రేట్లు పెంచితే, ధరలు పెంచితే.
అదే రేట్లు పెంచినా కూడా, రేట్లు పెంచితే నాలుగు రూపాయలు వస్తుంది, మరీ భారీగా పెంచేయలేరు కదా.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
వాటిట్లో వచ్చేటువంటి ఆదాయం ఫిక్స్డ్ ఇన్కమ్.